Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు నెల పన్నెండవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు షిరిడీలో బాబా సమాధి మందిరం తెరిచారు. నాలుగున్నర నిమిషాలకు దోమతెర పైకి తీసి బాబా బాగా కనిపించేటట్టుగా ఉంచారు. మిత్రులారా, ఈ సమాధి మందిరం ఇప్పుడు ప్రశాంతంగా బాబా ఒక్కరే అలా కూర్చొని ఉండి ముప్పై నిమిషాల సేపు అలా ఉంటారు. ఐదు గంటలకు సంగీతం వినిపిస్తారు. ఈ ముప్పై నిమిషాలు మనం లైవ్లో బాబాను చూసుకుంటూ నిశ్శబ్ద ధ్యానం చేసుకోవచ్చు. మిత్రులారా, ఈ దివ్యమంగళ బాబా విగ్రహం ఒక్క చూపుతో ఆయన అనుగ్రహం మన మీద ప్రసరింపజేస్తారు బాబా. ఆయన కళ్ళలో కళ్ళు కలిసి ఒక్క క్షణం మనం ఆ దివ్య మహిమను ఆస్వాదిస్తే చాలు, మనకి శాంతి, ఆనందాలు, బాబా అనుగ్రహం పూర్ణంగా కలుగుతుంది. అందువల్ల ఈ నిశ్శబ్ద ధ్యానం చాలా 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 మనకి ముఖ్యం. అందుచేత నేను ఒక ఐదు నిమిషాల పాటు ఇలా నిశ్శబ్ద ధ్యానం వీడియో తీస్తాను. మీరు ఇంకా ఐదు గంటల దాకా కూడా లైవ్లో బాబాను చూస్తూ ఈ నిశ్శబ్ద ధ్యానం చేసుకోవచ్చు. కావాలంటే మధ్యలో సాయి సాయి అని బాబాని ప్రేమగా పిలుచుకోవచ్చు. ఓ సాయి.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. మరలా ఐదు గంటలకు వీణుల విందైన సంగీతం విందాము. శ్రీ గురు చరణం శరణం శరణం.